గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి re-evaluation కేసు ఏదైతే ఉన్నదో, సో ఈ రీ ఎవాల్యుయేషన్లో సో కొంతమంది ఎవరైతే అభ్యర్థులు సో అన్యాయం జరిగిందనేసి కోర్టుకు వెళ్ళారో, సో ఇవాళ వాస్తవంగా అయితే ఇవాళ కోర్టులో రావాల్సినటువంటి కేసు అండి. కొన్ని కారణాల వల్ల ఈరోజు court hearing అయితే జరగలేదు. చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఈరోజు కోర్టులో ఏమైంది, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్ అనేసి కామెంట్లో చెప్తున్నారు. అయితే వాస్తవంగా ఏంటిదంటే మార్నింగ్ నుంచే జరగలేదు. యాక్చువల్గా లంచ్ తర్వాత హియరింగ్ జరుగుతుంది అనుకున్నాం, బట్ అప్పుడు కూడా ఈ యొక్క హియరింగ్ అనేది జరగలేదు. ఎందుకంటే అటు ఏదైతే న్యాయవాదులు ఉన్నారో వాళ్ళ యొక్క ప్రొటెక్షన్ చేస్తున్నారు, ప్రొటెక్ట్ చేస్తున్నారు అనమాట. అంటే సమ్మె చేస్తున్నారు. ఈ యొక్క ప్రొటెక్ట్ చేయడం వల్ల కోర్టు అనేది ఇవాళ తొందరగా క్లోజ్ చేశారు. సో వాస్తవానికి అయితే మన గ్రూప్ 1తో పాటు ఇంకా వేరే కూడా జరగలేదు అనుకుంటా. గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉన్నదో సో అది రేపు జరిగే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రేపు అనేది ఖచ్చితంగా మనకు తెలుస్తుందండి. re-evaluation చేస్తారా లేదా, మరి ఎక్స్పర్ట్ కమిటీని నియమించి 18 మంది సబ్జెక్టులు గాను 12 మంది మాత్రమే కాంప్రమైజ్ అయ్యారు టీఎస్పీఎస్సి అనేసి అభ్యర్థులు అంటున్నారు కదా, దానికి సంబంధించినటువంటి మళ్ళీ ఎక్స్ట్రా కమిటీని వేసి విచారణ చేపడతారా, సో యూపీఎస్సీ స్థాయిలో విచారణ చేపడతారా లేదా అనేది సో మనకు తెలియాల్సిన విషయం అన్నది. సో రేపు అనేది ఒక ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది సార్. ఈరోజు అయితే ఎటువంటి వాదనలు కూడా జరగలేదు. అటు tgpsc తరపు నుంచి కూడా హాజరు కాలేదన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది అనుకుంటా. బహుశా ఈరోజైతే ఎటువంటి వాదనలు అయితే జరగలేదు. రేపు అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి సమాచారం తెలుస్తుంది. మళ్ళీ re-evaluation చేస్తారా లేకపోతే మనకు వెబ్ నోట్లో చెప్పినట్టు కదా ఏదైతే మార్క్స్ ఇచ్చిన తర్వాత జిఆర్ఎల్ ప్రకటిస్తారనేసి మనకు tgpsc గతంలో నోట్ ఇచ్చింది కదా వెబ్ నోటు, దాని ప్రకారం మళ్ళీ ఫాలో అవుతారా. నిన్న tgpsc ఒకటే చెప్పింది సార్, ఏంటిదంటే ఇంకా ప్రక్రియ అనేది పూర్తిగా కాలేదు, వీళ్ళు ముందుగానే వచ్చేసారు అనేసి చెప్పడం జరిగింది. కానీ వాస్తవంగా అయితే మరి ప్రక్రియ అనేది ఈ రికౌంటింగ్ ప్రాసెస్ ఏదైతే ఉన్నదో రికౌంటింగ్ ప్రాసెస్ అనేది 15 డేస్ అయిపోయిన తర్వాత జిఆర్ఎల్ ప్రకటించాలి. సో దానికి సంబంధించినటువంటి ప్రక్రియ నడుస్తుందో లేకపోతే పెడతారో అనేది తెలియాల్సిన విషయం అండి. సో ఇప్పటి వరకు అయితే ఎటువంటి సమాచారం అయితే రాలేదు. రేపు దీనికి సంబంధించినటువంటి సమాచారం వస్తే చెప్తాను. అదేవిధంగా కొంతమంది అభ్యర్థులు పేరా నెంబర్ 15.2 ప్రకారము బహిరంగంగా ప్రవేశపెట్టాలి అన్న దాని మీద ఇంకో కేసు కూడా వెళ్ళింది మనకు tgpsc గ్రూప్ 1 సంబంధించినటువంటి మరో కేసు. ఇది కూడా రాలేదండి. దీనికి సంబంధించినటువంటి కేసు కూడా అప్డేట్ ఏం రాలేదు. బహుశా ఈ కేసు కూడా రేపు వచ్చే అవకాశం ఎక్కువగా స్పష్టంగా కనబడుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఇదే కేసు మనకు ఏదైతే శ్రావణి ఉన్నారో అడ్వకేట్ గారు, సో దీనికి సంబంధించినటువంటి పిటిషనర్ అడ్వకేటు, వీళ్ళకి సంబంధించినటువంటి కేసు అయితే కూడా రాలేదు. ఈ కేసు స్టేటస్ అయితే చూస్తున్నాం, పెండింగ్లోనే ఉన్నది. మరి రేపు వాదనలు జరిగిన తర్వాత ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అన్న దానిపైన తెలుసుకుందాం. ఫస్ట్ కేసు అయితే 4 వీక్స్ టైం ఇచ్చారు. సెకండ్ కేసు గురించి రేపు తెలియవలసిన విషయం ఉన్నది. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి సమాచారం. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.